Hello friends, welcome to sell my property. Mahabubnagar పట్టణంలోని Padmavathi colony, Himalaya restaurant back side, Brindavan కాలనీలో ఉన్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం, అదేవిధంగా చిల్డ్రన్స్ పార్కుకు దగ్గరలో north face thirty feet road గల త్రీ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ మూడు వందల ఇరవై గజాల ప్లాట్ సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఈ యొక్క ప్లాట్ ప్రైస్ వచ్చేసి per square yard twenty two థౌజండ్గా కోట్ చేస్తున్నారు. ఈ యొక్క ప్లాట్ వచ్చేసి హైదరాబాద్ మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. మంచి కాలనీలో వెంటనే ఇల్లు కట్టుకునేందుకు వీలుగా ఉంటుంది. మరిన్ని వివరాలకై మా యొక్క number eight five double zero one zero two one zero three నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. Thank you.